Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖానాపూర్ వ్యవసాయ మార్కెట్లో వరి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన ప్రజా సంఘాలు. ఖానాపూర్లోని వ్యవసాయ మార్కెట్లో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం నూతన్ కుమార్, జిల్లా అధ్యక్షులు డాకూర్ తిరుపతి, రైతు సంఘం జిల్లా కార్యదర్శి నాగెల్లి నర్సయ్య, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి సుంచుల నారాయణ, ఉపాధ్యక్షులు పానగంటి నరేష్, డివైఎఫ్ఐ మండల కన్వీనర్ రాపల్లి రాజేష్ యాదవ్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సన్నపు వడ్లకు ఇస్తామనడం, సన్నపు వడ్లకు ఇస్తామనడం. ప్రియమైన రైతులారా, ప్రజలారా, ఈరోజు ఖానాపూరు మార్కెట్లో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ను సందర్శించి ఇక్కడ రైతులని సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఏమాత్రం తరుగు పేరిట రైతుల్ని లాస్ చేయమని చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ అదే పాత పద్ధతిలోనే 2 కిలోలు ఒక్క సంచికి అదనంగా కట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వెంటనే 40 కేజీల సంచికి ఏమాత్రం అదనంగా రైతుల్ని నష్టం చేయకుండా కొనుగోలు చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే గతంలో మాట్లాడాడో వాటిని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ దొడ్డు రకం ధాన్యం రైతాంగం మన రాష్ట్రంలో ఎక్కువగా పండిస్తున్నారు. ఎందుకంటే సన్నపోట్లు పండిస్తే దోమపోటు వచ్చి అనేక సార్లు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి కూడా దోమపోటు వల్ల రైతులు నష్టపోయేటటువంటిది మన గ్రామాలలో కనబడుతున్నది. ఇప్పటికే వరి పొలాలు, సన్నపోట్ల పొలాలు కింద మొత్తం పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది.
దోమపోటు వచ్చి పడిపోయినాయి అన్ని.
కాబట్టి దొడ్డు రకము ధాన్యానికి కూడా మద్దతు ధర ఇస్తేనే రైతులకు ఉపయోగం. కాబట్టి సన్నపట్లకు ఇస్తామని ఏంటిదంటే సన్నపట్లు ఆల్రెడీ ఇంతకుముందు 30-35 వందలకు క్వింటాల్ చొప్పున అమ్ముడుపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మార్కెట్లోకి సన్నపోట్లు తీసుకోకుండా బయటనే 2800కు, 2900కు, 3000కు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది.
3000 పోతున్నాయి.
కాబట్టి సన్నపోట్లకు ప్రభుత్వం మేము 500 అదనంగా ఇస్తున్నామని చెప్పడం ప్రజల్ని, రైతాంగాన్ని మోసం చేయడమే. వెంటనే దొడ్డు రకం ధాన్యాన్ని కూడా 500 రూపాయలు బోనస్ ప్రకటించి కొనుగోలు చేయాలని, ఈ తరుగు పేరిట ఇంకో పేరిట రైస్ మిల్లర్స్ను బతికించే పని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకూడదు. టీఆర్ఎస్ పద్ధతిలోనే కాంగ్రెస్ పరిపాలన చేసినట్లయితే ప్రజలు బుద్ధి చెప్తారు. వెంటనే దొడ్డు రకం వరి ధాన్యానికి మద్దతు ధరకు ఏదైతే బోనస్ అదనంగా 300 కలిపి ఇవ్వాలి. ఈ 40 కిలోల సంచికి 2 కిలోలు తరుగు తీయడాన్ని వెంటనే ఆపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.